యేసయ్య పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దైవ కృప మీకు తోడై ప్రభు నడిపించును గాక. లేఖన భాగాన్ని చదువుకుందాం. ఈ ezra గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు ఈ విధంగా బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి. పారసీక రాజు అయినటువంటి koreshu ఏలుబడిలో మొదటి సంవత్సరం యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన koreshu మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటా చాటింపు వేయించి వ్రాతపూర్వకంగా ఇట్లు ప్రకటన చేసెను. పారసీక దేశపు రాజైన koreshu ఆజ్ఞ ఇచ్చినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనులను నా వశం చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును, అనగా ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారికి దేవుడు తోడయ్యుండును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన యేసు ప్రభువా, అభిషక్తుడా, ఆరాధ్య దైవమా, గలిలయుడా, మహనీయుడా, శక్తివంతుడా, ఉన్నతమైన సింహాసనం మీద కూర్చోండి పరిశుద్ధుల చేతను పాపుల చేతను నిత్యము స్తోత్రముతో నిత్యము పొగడబడుచున్న యేసు ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఈ పూట నా నోట నీ మాటలుంచి వింటున్న బిడ్డల జీవితాలను ధన్యకరంగా చేయమని, ఆశీర్వదించి మేలుతో నింపమని యేసు ప్రభునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, చదవబడిన ezra గ్రంథం అందరికీ సుపరిచితమైన గ్రంథం. క్రైస్తవ లోకానికి ezra nehemiah ల గురించి తెలియనటువంటి వారు ఎవరు ఈ లోకంలో ఉండరు. ఈ ezra గ్రంథంలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి పారసీక దేశపు రాజైనటువంటి koreshu. ఎంతోమంది రాజులు ఉండగా, ఎంతోమంది యూదులు ఉండగా, ఎంతోమంది ప్రజలు ఉండగా, ఎంతోమంది రాజులు ఆ దేశంలో పరిపాలన చేస్తూ ఉండగా, దేవుడైన యెహోవా పరిశుద్ధమైన తన మందిరాన్ని, శాశ్వతమైన మందిరాన్ని, ఇశ్రాయేలుల ప్రజల కొరకు మందిరాన్ని కట్టమని కోరెషుతో ఎందుకు మాట్లాడుతున్నాడు? రాజైన కోరెషుతో దేవుడు మాట్లాడితే, ప్రేరేపిస్తే ఆ koreshu వెళ్ళి ezra తో మాట్లాడి, nehemiah తో మాట్లాడి, israel ప్రజలతో మాట్లాడి, బబులోను దేశములో బానిసలుగా యిర్మీయా కాలంలో కొనిపోబడినటువంటి ఇశ్రాయేలులను మరలా యెరూషలేము ప్రాంతానికి తీసుకొని వచ్చి వారితో ముచ్చటించి మాట్లాడి సంభాషణ చేసి మాట్లాడుతున్నాడు. ఆకాశమందున్న దేవుడైన యెహోవా నన్ను ప్రేరేపించాడు, విడిపించమన్నాడు, నడిపించమన్నాడు, మందిరాన్ని కట్టమన్నాడు గనుక నేను మందిరం కట్టడానికి ప్రారంభిస్తున్నాను, దేవుని మందిరం కట్టుచున్నాను గనుక మీలో ఎవరు యెహోవా జనులై ఉన్నారో, మీలో ఎవరు దేవుని ప్రజలై ఉన్నారో వారు రండి, ఐక్యంగా కలిసి రండి, ఏక మనసుతో కలిసి రండి, ఏక ఆత్మతో ఏకభావంతో ప్రార్థన పూర్వకంగా విశ్వాసంతో నాతో కలిసి రండి, మందిరాన్ని కట్టుకుందాం. పాడైపోయిన యెరూషలేము పట్టణం, పాడైపోయిన యెరూషలేము గుమ్మాలను తిరిగి కడదాం, మందిరాన్ని కట్టుకుందాం. దేవుడు మీకు తోడుగా ఉంటాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, రండి అని యెరూషలేము ప్రాంతంలో ఉన్న ఇశ్రాయేలుల ప్రజలు, చెరలో నుండి బయటికి వచ్చిన ప్రజలతో ఆయన చాటింపు వేయించి మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ezra nehemiah కాలంలో యెరూషలేము పట్టణము పాడైపోయింది, గుమ్మాలు కాల్చబడినాయి, మందిరం కోల్చబడింది. అలాంటి పరిస్థితుల్లో మరి ఎంతో మంది రాజులు, ప్రజలు, అధికారులు ఉన్నప్పుడు వాళ్ళందరినీ కాదని ఒక అన్య రాజైన కోరెషును దేవుడు ఎందుకు ప్రేరేపించాడు? కోరేషుతోటే ఎందుకు మాట్లాడుతున్నాడు? కోరేషునే మందిరాన్ని కట్టడానికి ఎందుకు ఆయన దేవుడు ఎన్నుకున్నాడు అని అంటే, కోరేషులో ఉన్న గొప్పతనం ఏంటి? అతని గురించి బైబిల్లో ఏమని వ్రాయబడి ఉంది? యెషయా గ్రంథం 45వ అధ్యాయం 6వ వచనములో ఈ యొక్క కోరేషుని గురించి ఏం రాయబడింది తెలిసిన? ఇతడు యెహోవాను ఎర్రగని వాడని రాయబడింది. దేవుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ యొక్క 45వ అధ్యాయం యెషయా గ్రంథం 6వ వచనంలో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడు లేడని జనులు తెలుసుకొనున్నట్లు నీవు నన్ను ఎరగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరచితిని. యెహోవానగు నేనే, నేను తప్ప మరి ఏ దేవుడు లేడు.
బైబిల్ చెబుతున్నమాట, నేనే యెహోవాను, నేనే పిలిచాను, నేనే ఎరిగి ఉన్నాను. నీవు దేవుణ్ణి ఎరగకునినప్పటికీ, ఎంత విచిత్రమైన మాట. koreshu దేవుణ్ణి ఎరగకపోయినా దేవుడు కోరేషుని ఎందుకు ఎన్నుకున్నాడు? ఎంతో మంది పెద్ద పెద్ద భక్తులు ఉన్నారు ఆ దినాల్లో, అధికారులు ఉన్నారు, రాజులు ఉన్నారు, శక్తివంతమైన వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, గుణవంతులు ఉన్నారు, యూదులు ఉన్నారు, ఇశ్రాయేలీలు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని అన్యుడైన paraseeka దేశపు రాజైన కోరేషుని ఎన్నుకోవటంలో ఉన్న కోరేషులో గొప్పతనం ఏమిటంటే మూడు విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడతాను. ఒకటి, koreshu దేవుని చిత్తమును నెరవేర్చువాడుగా కనబడ్డాడు. 44వ యెషయా గ్రంథం 44వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. కోరేషుతో, నా మంద కాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. ఎందుకు దేవుడు కోరేషును ఎన్నుకున్నాడు, ప్రతిష్ఠించుకున్నాడు, నిర్మించుకున్నాడు? మందిరాన్ని కట్టడానికి ఎంతో మంది భక్తులు ఉన్నప్పటికీ ఒక అన్యుడైన కోరేషును దేవుడు ఎన్నుకొనుటలో ఉద్దేశం ఏంటో తెలుసా? koreshu దేవుణ్ణి ఎరగకపోయినా దేవుడు మాట్లాడాడు గనుక అతని అంతరంగాన్ని చూశాడు దేవుడు. koreshu యొక్క హృదయాన్ని చూశాడు. koreshu యొక్క అంతరంగాన్ని చదివి దేవుడు అంటున్నాడు, అతడు దేవుని చిత్తమును నెరవేర్చువాడు. ఈ లోకంలో ఎంతో మంది ప్రజలు ఉన్నారు, మనుషుల చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఉన్నారు, రాజుల చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఉన్నారు, అధికారుల చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఉన్నారు, స్వచిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఉన్నారు. కొన్ని డబ్బు కోసం, పలుకుబడి కోసం, అధికారం కోసం దేవుని చిత్తాన్ని పక్కకు నెట్టి మనుషుల చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఈ లోకంలో ఉన్నారు. koreshu అలాంటి వాడు కాదు. తన కోసం చేయట్లా, తన కుటుంబం కోసం చేయట్లా, తన రాజ్యం కోసం చేయట్లా, తన చిత్తాన్ని పక్కకు నెట్టాడు, అధికారాన్ని పక్కకు నెట్టాడు, రాజరికాన్ని పక్కకు నెట్టాడు. ఈ లోకంలో ఉన్న పలుకుబడిని, ఈ లోకంలో ఉన్న సాతాను శక్తులను అన్నిటినీ పక్కకు నెట్టేసి దేవుని చిత్తం నా జీవితంలో దేవుని చిత్తం నెరవేర్చాలి అనుకున్నాడు. దేవుడు పిలిచినప్పుడు లోబడి విధేయత చూపి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. అందుకని దేవుడు దేవుని మందిరాన్ని కట్టడానికి కోరేషుని ఎన్నుకున్నాడు. ఇది మొదటిది.
ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ చెబుతూ ఉన్నది, మనం పరలోక ప్రార్థన చేస్తూనే ఉంటాం. ఏమని చేస్తున్నాం? పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అని ప్రార్థన చేస్తూ, పరలోకంలో ఎలాగ నీ చిత్తం నెరవేరునో అలాగే భూమి మీద కూడా నీ చిత్తం నెరవేరును గాక అంటాం. అంటామే కానీ మన ఇంట్లో, మన జీవితంలో, నీ ఇంటిలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితంలో, నీ భార్య జీవితంలో, నీ ఉద్యోగం కాడ, నీ కూలి పని కాడ, నీ చదువుకునే కాడ, నీ భవిష్యత్తు నీ చిత్త ప్రకారం నడుస్తున్నావా, దేవుని చిత్త ప్రకారం నడుస్తున్నావా? యోహాను గారు తన పత్రికలో మాట్లాడుతూ ఏమని మాట్లాడుతూ తెలిసిన, లోకము ధన ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము జీవించునని యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో 17, 18 వచనాల్లో మాట్లాడతాడు. దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము జీవిస్తాడు. koreshu దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నాడు. koreshu అనగా సూర్యుడు అనే మాటకు అర్థం. నిజంగా అతడు సూర్యునిగానే వెలిగాడు. అందుకు దేవుడు ఆలయం కట్టడానికి ఏర్పరచుకున్నాడు. రెండవ కారణం ఏమిటి అంటే, మనం గనక బైబిల్ గ్రంథంలో చూడగలిగితే యెషయా గ్రంథం 45వ అధ్యాయం 1, 2 వచనాలు చూడగలిగితే, అతని పక్షమున జనులను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను, నేను రాజును నడికట్టు విప్పేదను, ద్వారముల ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదనని యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి సెలవిస్తున్నాడు. రెండవది, కోరెషును దేవుడు ఎన్నుకోవటానికి కారణం, ఎప్పుడైతే అతడు లోబడ్డాడో, ఎప్పుడైతే అతడు దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఒక అడుగు ముందుకు వేశాడో, దేవుని ఆత్మ చేత koreshu అభిషేకించబడ్డాడు. దేవుని చేత అభిషేకించడం అనేది చాలా విలువైనది. బైబిల్ గ్రంథంలో కూడా, మొదటి సమూయేలు గ్రంథంలో కూడా 16వ అధ్యాయంలో కూడా 12, 13 వచనాల్లో తన సహోదరులందరి ముందు దేవుడైన యెహోవా సమూయేలు ప్రవక్త ద్వారా దావీదును అభిషేకించినప్పుడు ఆత్మ దావీదు మీదకు వస్తుంది. సౌలును అభిషేకించినప్పుడు దేవుని ఆత్మ సౌలు మీదకు వస్తుంది. పాత నిబంధన కాలంలో దేవుడు ఎవరినైతే అభిషేకిస్తాడో వారి మీదకు దేవుని ఆత్మ వస్తుంది. అలాగే koreshu దేవుని చేత, దేవుని ఆత్మ చేత అభిషేకించబడ్డాడు గనక, దేవుని అభిషేకానికి అర్హుడు గనుక, అందుకే దేవుడు కోరెషును దేవుని మందిరాన్ని కట్టడానికి అతన్ని పురికొల్పాడు, ప్రేరేపించాడు, పనిని కొనసాగించడానికి తోడుగా ఉన్నాడు.
గమనించారా? మూడవది చూద్దాం. దేవుడు కోరెషును మందిరాన్ని కట్టడానికి కోరెషులో ఉన్న గొప్పతనం ఏమిటంటే, యెషయా గ్రంథం 45వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాటలుంది. నీతిని బట్టి కోరెషును రేపితిని, అతని మార్గములన్నీ సరాలము చేసేదను, అతడు నా పట్టణమును కట్టించును, క్రయధనము తీసుకొనకయో లంచము పుచ్చుకొనకయో నేను వెలివేసిన వారిని అతడు విడిపించును. కోరెషులో ఉన్న గొప్పతనం ఏంటంటే అతడు నీతి కలిగిన వాడు. కాబట్టి మొదటిది దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు, రెండవది దేవుని అభిషేకం ఆత్మ ద్వారా పొందినవాడు, మూడవది నీతి కలిగి జీవించాడు. బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగినప్పుడు మొదటి సమూయేలు గ్రంథములో 8వ అధ్యాయంలో మనం చూడగలిగినప్పుడు సమూయేలు కుమారులు ఉన్నారు. సమూయేలు కుమారులను సమూయేలు ప్రవక్త గారు న్యాయాధిపతులుగా నియమించినప్పుడు వారు ఏదైనా దేవుని మందిరం పని చేయాలన్నా, ఏదైనా కార్యక్రమం చేయాలన్నా లంచాన్ని పుచ్చుకొని చేసేవారు. koreshu అలాంటి వాడు కాదు. koreshu లంచం పుచ్చుకునేవాడు కాదు. క్రయధనముగా ఏమి తీసుకోక, తను చేసిన పనికి ప్రతిఫలాన్ని ఆశించకుండా, డబ్బు ఆశించకుండా, లంచం పుచ్చుకోకుండా, ఏమండి బల్ల కింద చేయి పెట్టకుండా, నీతిగా యథార్థంగా దేవుడు చెప్పిన పనిని చెప్పినట్లు చేసేవాడు koreshu. అందుకే దేవుడు మందిరాన్ని కట్టడానికి కోరెషుని ఎన్నుకున్నాడు. ఆలోచించారా? గమనించారా? ఆ విధంగా అన్యుడైనటువంటి పారసీక దేశపు రాజైన కోరెషును దేవుడు ప్రేరేపించి మందిరాన్ని నిర్మించడానికి, పాడైపోయిన మందిరాన్ని కట్టడానికి దేవుడు అతన్ని నియమించుకోవటంలో అతనిలో ఉన్నటువంటి గొప్పతనం మొదటిది, అతడు ఎలాంటి వాడై అంటే మనం చెప్పుకున్నాం బైబిల్ గ్రంథంలో, అతడు దేవుని చిత్తమును నెరవేర్చేవాడు. నీవు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నావా? రెండవది, అతడు దేవుని చేత అభిషేకించబడి ఆత్మ పొందుకున్నవాడు. నీవు దేవుని చేత అభిషేకించబడి ఆత్మను పొందుకున్నావా? మూడవది, అతడు లంచము పుచ్చుకొనక, క్రయధనము ఏమి తీసుకొనక అతడు నీతిని బట్టి పరిపాలన కొనసాగించాడు. నీవు అలా ఉన్నట్లయితే అపోస్తులైన పౌలు గారు చెప్పినట్లుగా మనమే దేవుని ఆలయమై ఉన్నాం. దేవుని ఆలయం ఎవరై అంటే నీ హృదయం దేవునికి ఆలయమనియు దేవుని ఆత్మ నిన్ను నిలుస్తున్నదనియు నీవు ఎరుగవా?
లోక సంబంధమైన ఈ దేవాలయాలు ఒక రోజున పాడైపోతాయి. నీ హృదయం అనే దేవాలయం, నీ జీవితం అనే దేవాలయం దేవుని కొరకు కట్టుకొని దేవుని నీ హృదయంలో ప్రతిష్ఠించుకుంటే నీవు పరలోక రాజ్యాన్ని సంతరించుకుంటావు. koreshu పొందిన ఆశీర్వాదం, koreshu పొందిన దీవెన, koreshu కుటుంబం ఏ విధంగా దీవించబడిందో ఆ విధంగా నీవును నీ కుటుంబాలు దీవించబడాలి అంటే హృదయ సంబంధమైన, ఆత్మ సంబంధమైన నీ హృదయం అనే ఆలయాన్ని దేవుని కొరకు కట్టి దేవుని బిడ్డగా జీవించు. దేవుని కృప నీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అన్యుడైన koreshu రాజుని ఏర్పరచుకొని, నియమించుకొని, బలపరుచుకున్నాం. అందుకు కారణం అతడు నైనా నీ లేఖనాల ప్రకారం అతడు దేవుని చిత్తాన్ని కొనసాగించాడు. అతడు ఇదిగో నాయనా లంచము పుచ్చుకొనక అతడు దేవుని యొక్క కార్యక్రమాలన్నింటిని కూడా నీతితో కొనసాగించేవాడు. అతడు అభిషేకాన్ని పొందుకున్నవాడు. ఆ అనుభవంలో వాక్యాన్ని వినని బిడ్డలను దీవించి, ఆదరించి, ధైర్యపరిచి నీ రాజ్యానికి వారసులుగా చేయమని మా మనవలు మా ప్రభు రక్షణ యేసయ్య నామమున ప్రార్థన ముగించి ఆశీర్వదించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ దీవెన మీ అందరికీ తోడై ప్రభు నడుపును గాక.